Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో వంకాయ శనగల కర్రీ చూపిస్తున్నానండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిరపకాయ, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇలాంటి తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి, మీడియం సైజు అయితే 2 టమోటాలు తీసుకుంటే సరిపోతాయి. ఈ టమోటా ముక్కలు మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి మెత్తబడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి వంకాయ ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల నుంచి 7 నిమిషాలు అయితే సరిపోతుందండి. తర్వాత దీంట్లో 2 స్పూన్లు కారం వేసుకోవాలి. శనగల్లో కూడా ఉప్పు వేసి ఉడకపెడతాం కాబట్టి తర్వాత సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 1 కప్పు నానబెట్టి ఉడికించుకున్న శనగల్ని వేసుకోవాలి. శనగలు ఈ విధంగా బాగా మెత్తగా ఉడికితే బాగుంటుంది కూర. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఇంకో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి దీంట్లో 1 స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఘాటుగా ఉంటుంది. కొంచెం వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలి, కూర అంతా దగ్గర పడే వరకు. చూడండి, మనకి వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలింది. ఇలా ఉంటే కర్రీ మనకి రెడీ అయిపోయినట్లే. ఈ కూర చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా శనగల కూర అయితే రెడీ అయిపోయింది. మనం పిల్లలకి స్నాక్స్గా అప్పుడప్పుడు శనగలు నానబెట్టి ఉడకబెట్టి పెడుతుంటాం కదా, అలాంటప్పుడు కొంచెం శనగలతో ఈ విధంగా వంకాయ టమోటా వేసి కర్రీ చేసినట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.